రోగ లక్షణం అంతుబట్టడం లేదు. ఇది నా ప్రాణాల మీదకి వచ్చేట్టుంది.
తమరలా అందం భావ్యమా? తమ బిరుదే అపర ధన్వంతరుడు.
తురకాడేమిటి, రామనామం ఏమిటి, మరీ కలికాలం వచ్చి పడింది.
మ్లేచ్ఛుల ముఖం చూడనని ఇన్నాళ్ళ నుంచి భీష్మించు కూర్చున్న గురువుగారు తెరలు అలా తొలగించడం మరీ ఆశ్చర్యంగా ఉంది.
ఇంక ఏం లేచుడైనా ఈ ఆశ్రమంలోకి రావచ్చన్నమాట. ఆగండి ఆగండి ఆగండి,
ఆగండి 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 ఆగండి.
గురువుగారి దర్శనం కోసం వచ్చాను,
వీల్లేదు. ఆశ్రమానికి రావచ్చన్నారు కానీ అంతర్భాగంలోకి ప్రవేశించడానికి అనుమతి ఉందో లేదో మరి.
పైగా గురువు గారు పూజ చేసుకుంటున్నారు.
అది తెలిసే ఈడకొచ్చాం కదు కబీరయ్యా. ఏడదాకా వచ్చిన వాళ్ళం లోనకెళ్తే ఏందంట? నన్ను ముట్టుకుంటే తానం చేయాలి.
గురువుగారు పూజ చేసుకుంటున్నారు.
అందుకే వచ్చాను. గురుదేవా, గురుదేవా, మీ పూజా ద్రవ్యాలలో ఒకటి లోపించింది.
కబీరా?
అవును గురుదేవా,
ఏమిటి ఏమిటి లోపించింది?
తులసి దళాలు
అవును నిజమే,
నేను తీసుకుని వచ్చాను గురుదేవా. లోనికి రావచ్చా?
వద్దు గురుదేవా, నేను తీసుకొస్తాను. ఆ మ్లేచ్ఛుడి చేతి తులసీ దళాలు మీరు తీసుకుంటారా?
తులసీ దళానికి గంగా జలానికి అపవిత్రత ఎక్కడుంది? కబీర్, లోపలికి రావచ్చు.
గురుదేవా, నేనొక్కడనే రాలేదు. నాతో పాటు మరొక మడివేలు కూడా ఉన్నాడు.
మనసు పవిత్రంగా ఉండాలే కాని మడివేలే కాదు, మరెవ్వరైనా రావచ్చు. కూర్చోండి, కూర్చో. కబీర్, ఎందుకు నవ్వుతున్నావు?
గురుదేవా, నాదొక చిన్న సందేహం.
ఏమిటది?
మానసిక పూజ కావాలి కాని బాహ్య పూజలు అవసరమా?
భక్తి పరిపక్వత చెందితే చాలు, బాహ్య పూజలు అక్కర్లేదు, నామస్మరణం చాలు.
క్షమించండి గురుదేవా, పూజకు అంతరాయం కలిగిస్తున్నాను.
అంతరాయమేమీ లేదు, ఇక ఏ పూజలు అక్కర్లేదు. చెప్పు.
రాచనగర్ నుండి వర్తమానం వచ్చింది. మహారాజులకు రాచకురుపు లేచిందట. ఆస్థాన వైద్యులు కూడా చికిత్స సాధ్యం కావటం లేదట.
రాసపుండా మా కబీరయ్య చెయ్యెత్తే సనంలో మాయమైపోద్ది.
నంది, మనకి సంబంధం లేని విషయంలో జోక్యం ఎందుకురా?
క్షమించండి గురుదేవా.
తెలిసిన విషయాలు చెప్పడంలో తప్పే ఉంది. నీకు వైద్యం తెలుసా?
కొద్దిగా తెలుసు. మా తండ్రి గారు గొప్ప గోసాయి వైద్యులు. ఆయన సిద్ధుల ద్వారా, నవనాథుల ద్వారా చిట్కాలెన్నో తెలుసుకున్నారు. చిన్నప్పటి నుంచి నాకు కూడా నేర్పారు.
అయితే ఇకనే నాతో రాచనగరకు రా, నయం చేద్దువు గాని.
నేనా రాచనగరుకా?
నీమా, నీమా,
వస్తున్నానండి.
కాసి నీళ్లు తీసుకురా.
ఇలా బాధపడకపోతే దవా తీసుకోవచ్చుగా.
తీసుకుంటాను.
ఏ మూలుకో చెప్పండి, బుట్టలోంచి తీసిస్తాను.
కావలసిన మూలిక అందులో లేదు, అడవిలో ఉంది. అబ్బాయి వచ్చాక తెస్తాడులే.
వాడికి ఇల్లు గుర్తుంటేగా. ఎప్పుడొస్తాడో ఏమిటో.
రావలసిన సమయానికి వాడే వస్తాడు.
ఇది ఆందోళన చెందవలసిన వ్రణం కాదు. దీనికి అరుదైన ఔషధం వాడాలి. అది అన్ని చోట్ల దొరకదు. నేను వెళ్ళి తీసుకుని వస్తాను.
త్వరగా వెళ్ళి తీసుకురా.
అబ్బా ఇంకా రాలేదే.
బాధపడకమ్మా, తప్పకుండా వస్తాడు. ఖాజీ సాబ్, మీరైనా వెళ్ళి పిలుచుకురండి.
అలాగే.
అక్కర్లేదు, వాడే వస్తాడు.
సంభాళించుకోవాలి మరి. కబీర్ మూలిక తెచ్చాడుగా, త్వరలోనే నయమవుతుంది.
ఒక పట్టు చాలా
చాలు, సెలవు.
ఇంటికి అందలం మీద వెళ్ళండి.
ఇంటికి ఇప్పుడే కాదు, ఇది విషం కన్నా విషం.
దాని పేరు అమృత సంజీవిని. అది తిరుగులేని జబ్బులకు ఎదురులేని మందు. అతి ప్రమాదకరమైన స్థితిలోనే దాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే అది కాలకూట విషం కన్నా విషమైనది. ఎప్పుడైనా దాన్ని ఉపయోగించవలసి వస్తే రోగికి దాన్ని సగం మాత్రమే ఉపయోగించి రెండవ సగం కాల్చి భస్మం చేసి గంగలో కలపాలి.
మా తండ్రి గారు చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. వస్తాను. అబ్బాజాన్, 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 ఏమైంది? ఏమిటి ఇలా ఉన్నారు? ఈ వ్యాధి?
అదే
అబ్బాజాన్, అబ్బాజాన్, కోటికొకరికి వస్తుందని మీరు చెప్పిన ఈ వ్యాధి కాశీరాజుకొస్తే మూలికను తెచ్చి చికిత్స చేసి మిగిలిన మూలికను కాల్చి గంగలో కలిపేశాను.
మంచి పని చేశావు బాబు.
అబ్బాజాన్, మళ్ళీ వెళ్ళి ఆ మూలికను తీసుకొస్తాను.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం.
అబ్బాజాన్, అబ్బాజాన్.
నాయనా కబీర్, ఆలోచించి ప్రయోజనం లేదు. అంత్యక్రియలకు ఏర్పాటు చేయి.
ఏమిట్రా ఇది? నీకని పిచ్చి పెట్టిందా?
అంతే మరి, ఇవన్నీ ఎందుకు? ఆ కబీర్ వచ్చి అంతా అంకచండాలం చేశాడు. పూజ లేదు, పునస్కారం లేదు, సమారాధన లేదు, సంతర్పణ లేదు.
అవునవునరా, మన గురువు గారు పూర్తిగా మారిపోయారు. మార్గభ్రష్టులందరికీ మత రహస్యాలు చెప్పేస్తున్నారు. మన ఆశ్రమం భ్రష్టు పట్టకముందే ఇదిగో మనం ఇక్కడి నుంచి తప్పుకోవడం మంచిది.
శుభస్య శీఘ్రం. మీలాంటి శిష్యులు ఎంత త్వరగా నిష్క్రమిస్తే అంత మంచిది. మాటల్లో సమానత్వం, చేతల్లో ఛాందసత్వం. మీరటయ్యా వైష్ణవులు?
మేమేం కాదులే, ఆ కబీరే వైష్ణవుడు.
ఆ కబీర్ని తీసుకొచ్చింది కూడా ఈ భ్రష్టానందుల వారేగా, అదే ఆస్థానందుల వారేగా.
కబీరు గురించి మీకేం తెలుసు? ముందు తరాల వాళ్ళు చెప్పుకోదగ్గ మహామనిషి. అతన్ని గురించి మాట్లాడే అర్హత మీకు లేదు.
అష్టానంద, కబీరు రావడం లేదే. నీకతని గృహం తెలుసు కదా, మనం వెళదామా?
తల్లిని పోషించటానికి తన వృత్తి చేసుకుంటున్నాడు.
అయితే మనం ఇప్పుడు వెళ్ళడం భావ్యం కాదన్నమాట.